idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల రెండో విడత ప్రచారం మొదలైపోయింది. గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఇంటింటికి వెళ్ళి తమకు కేటాయించిన గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాల్సిందిగా ప్రజలను కోరుతున్నారు. ఈ కోవలోకే కందుకూరు మండలం బైరాగిగూడ గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామ అభివృద్ధి చేస్తానంటూ బైరాగిగూడ గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ తరపున సర్పంచ్గా బరిలో నిలిచినటువంటి పల్స కృష్ణ వాగ్దానం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రంగాల్లోనూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానంటూ కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి సౌకర్యము, అలాగే కాలువలు నిర్మించడం, అండర్ డ్రైనేజీ వ్యవస్థకు రూపకల్పన చేస్తానంటూ కూడా ఫస్ట్ ర్యాంకు వచ్చినటువంటి విద్యార్థులందరికీ స్కాలర్షిప్లు ఇప్పిస్తానంటూ, అవసరమైతే విద్యకు సంబంధించినటువంటి అన్ని ఫీజులు కూడా తానే చెల్లిస్తానంటూ కూడా ప్రజలకు వాగ్దానం చేస్తున్నారు. గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసే పనిలో మీరందరూ కూడా తన వెంట ఉండి సహకరించాల్సిందిగా కోరుతున్నారు. తను కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి తనను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి తోడ్పడి తెలంగాణలోనే మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానంటున్నారు పల్స కృష్ణ.
కందుకూరు మండల కేంద్రంలోని బైరాగిగూడ గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చినాం. మరి ఇదే గ్రామ పంచాయతీలో సర్పంచులుగా ముగ్గురు నిల్చున్నారు అని తెలిసి మాకు సమాచారం వచ్చింది. ప్రజెంట్ ఇక్కడైతే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఏ పార్టీ నుండి ప్రచారం జరుగుతుంది, ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా ఎవరు నిల్చున్నారు, మరి వాళ్ళది ఏమైనా మేనిఫెస్టో ఉందా, ఇప్పటి వరకు ఈ గ్రామం ఏం అభివృద్ధి చెందింది, నెక్స్ట్ ఇక్కడ ఉన్న సర్పంచ్ అభ్యర్థి నన్ను గాని గెలిపిస్తే నేను మన గ్రామానికి కొన్ని పనుల్లో అభివృద్ధి చూపిస్తా అని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీ ప్రజలకి ఏమైనా చెప్పిరా లేదా? ఒక్కసారి ఇక్కడైతే సర్పంచ్ అభ్యర్థి గారు అయితే ఉన్నారో ఒకసారి మాట్లాడి వారి మాటలోనే తెలుసుకుందాం. వారు ఒకరే కాదు, కొంతమంది వార్డ్ మెంబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఫస్ట్ సర్పంచ్ అభ్యర్థితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ మీ పేరు?
నా పేరు పల్స కృష్ణ.
ఓకే సార్, మీరు ప్రజెంట్ ఫస్ట్ టైం గా సర్పంచ్ గా నిల్చుంటున్నారు.
అవును,
ఏ పార్టీ నుండి నిల్చుంటున్నారు sir?
BRS.
BRS party. Okay sir, మరి ఇంత ముందుకు మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగినాయో మాకైతే తెలీదు. ఏమైనా అభివృద్ధి జరిగిందా లేదా గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో కొన్ని రోడ్లు వేసారు కానీ పూర్తి స్థాయిలో వేయలేదు,
పూర్తి స్థాయి అభివృద్ధి కాలేదు.
కాలేదు.
ఓకే సార్, మరి ఇప్పుడు మీరు సర్పంచ్గా గెలిస్తే మీ గ్రామంలో నేను అభివృద్ధి చేస్తా అనే పనులు అంటే మీకంటూ ఏమైనా మేనిఫెస్టో ఉందా?
గెలిస్తే ఈ 5 ఇయర్స్ కాలంలో సర్పంచ్గా గెలిపిస్తే, ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే ఇవి చేయగలుగుతాను.
ఓకే, మీరు సర్పంచ్గా గెలిపిస్తే. Okay sir.
Next ఎవరన్నా ప్రమాదవశాత్తు మరణిస్తే 10,000 రూపాయలు దహన సంస్కారాలకు ఇస్తారు.
Okay sir.
మళ్ళీ గ్రామ పంచాయతీకి ఇప్పుడు 857 ఎకరాల భూమి ఉండాలి, కానీ 40 ఎకరాలు మాత్రమే ఉంది. దానికి ఎవరు ట్యాక్స్ కట్టినా వేరే ఊరికి వెళ్ళిపోతుంది, లేమూరికి.
ఓకే.
అది ఊరి భూమి ఊరికే ఉండేటట్టు చూస్తాను నేను గెలిపిస్తే.
అంటే ఇంత ముందు కొన్న 857 ఎకరాల పొలాన్ని మళ్ళీ మన గ్రామానికి తెస్తా అని అంటున్నారు.
ఎకరాలు అవును.
ఓకే సార్, ఇంకా?
ఇంకా ఏంది అని అంటే గ్రామ పంచాయతీ వాళ్లకు ట్యాక్స్ మాఫీ చెప్పినాను, ఇది ఒకటి చెప్పినాను.
ఓకే
మళ్ళా నెక్స్ట్ పిల్లలకు స్కాలర్షిప్ ఉండాలి, మెరిట్ స్కాలర్స్ ఉండేటట్టు చూస్తారు.
ఓకే
మెరిట్ ఫస్ట్ బాగా చదివే వాళ్లకు స్కాలర్షిప్గా 2000 రూపాయలు ఇస్తారు.
ఓకే
ఎవరన్నా పిల్లలు మన ఊరు నుంచి ఏడు చదివినా పర్లేదు. మెడికల్ క్యాంపు వారంలో నెలకు ఒకసారి మా పిల్లలే డాక్టర్స్, ఓ 4 మెంబర్స్ ఉన్నారు మా పిల్లలే, ఫ్రీగా ఉచిత వైద్యం పెడతాను మెడికల్ క్యాంప్లో.
ఓకే.
అది నేను
మంత్లీ వన్స్ ఒకసారి క్యాంప్ పెడతారు.
నాలుగో ఆదివారం పెడతాం.
ఓకే.
ఏంటంటే మనకు ఊరికి కావాల్సింది అందరు హెల్తీగా ఉండాలంటే ఆరోగ్యం బాగుండాలి, విద్య బాగుండాలి, సౌకర్యాలు బాగుండాలి. సౌకర్యం అంటే బస్ సౌకర్యం లేదు, అది వచ్చేటట్టు చూస్తాను. రాచలూరు గేట్ దగ్గర బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు కల్వకుర్తివి ఆగాయి, అవి ఆగేటట్టు చూస్తాను. అచ్చంపేట కూడా ఆగదు, అవి బస్ స్టాప్ పెట్టిస్తాను.
ఓకే, మీరే బస్ స్టాప్ అక్కడ కట్టిస్తామంటున్నారు.
ఏర్పాటు బస్ స్టాప్ బైరా కూడా కట్టిస్తాం,
ఓకే, రిక్వెస్ట్ స్టాప్ అక్కడ.
ఆడ పెట్టిస్తాం, బస్ స్టాప్ ఆగేటట్టు పెడతాం stop.
Okay, request stop. Okay sir, ఇంకా అది కాకుండా మీ గ్రామ అభివృద్ధి.
మా గ్రామంలో మౌలిక సదుపాయాల భాగంగా సెప్టిక్ ట్యాంక్ లేదు.
ఓకే.
2 సెప్టిక్ ట్యాంకులు పెడితే కానీ ఊరు సమస్య తీరదు. మనం 857 ఎకరాలు మన ఊరికి వచ్చిందంటే గ్రామం ఇన్కమ్ పెరుగుతుంది. ఇద్దరి దగ్గర నలుగురిని పెట్టుకోవచ్చు. వర్కర్స్ పెంచుతాం. ఇప్పుడు ఇద్దరున్నారు దగ్గర నలుగురిని పెట్టుకోవచ్చు. సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరిగింది అంటే ఇవన్నీ చేయగలుగుతాం.
ఓకే.
సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకుండా అయిపోయింది. సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరిగేటట్టు చూస్తాను. ఇవన్నీ గ్రామం డెవలప్ కావాలంటే ఇవన్నీ చేయాలి.
ఓకే సార్, ఇప్పుడు
ప్రతి గల్లీకి కూడా సిమెంట్ రోడ్లు వేపేయగలుగుతాం.
మీ వాళ్ళు 8 వార్డులలో మీ మెంబర్స్ ఉన్నారా సార్?
ఉన్నారు 8 మెంబర్స్ మనకు ఉన్నారు.
8 మెంబర్స్ మీ వార్డ్ మెంబర్ ఉన్నారు. ఓకే సార్.
మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇన్కమ్ సోర్స్ పెరిగిందంటే ఇవంతా చూస్తాం.
ఓకే, ఇవన్నీ కంపల్సరీగా మీరు సర్పంచ్గా గెలిస్తే ఇవన్నీ చేస్తా అని చెప్పి.
అన్ని ప్రతి గల్లీ కూడా సిమెంట్ రోడ్లు వేపియొచ్చు, నేను చూస్తాను. డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్ చేస్తాను.
Okay sir.
మళ్ళీ నేను సర్పంచ్గా జీతం తీసుకో. ఈ నాకు ఎంత వస్తుందో 6,000 6,500 వచ్చినా నేను తీసుకో. అది గ్రామ పంచాయతీ అభివృద్ధికే వినియోగిస్తాను. నెక్స్ట్ ఏంటంటే మా పిల్లలు వెల్ సెటిల్, ముగ్గురు ఆడపిల్లలు అంత జాబ్ హోల్డర్స్. మా బాబు కూడా డాక్టర్, కోడలు కూడా డాక్టర్. మాకు ఒక రూపాయి ఈ గ్రామ పంచాయతీ నుంచి వద్దు. అన్ని గ్రామానికి వచ్చేటివి గ్రామానికే వినియోగం.
ఓకే, సరే సార్. మరి ఇప్పుడు మీరు ప్రచారం చేస్తున్నారు కదా, నియర్లీ 3 డేస్ నుండి ప్రచారం సాగుతూనే ఉంది.
అవును.
ఈ ప్రచారంలో భాగంగా ఇక్కడున్న గ్రామస్తులందరూ మీకు ఏ విధంగా సపోర్టింగ్ గా ఉన్నారు, ఏమంటున్నారు? అంటే మాకు ఇది కావాలి అని చెప్పేసి ఏమైనా వాళ్ళ బాధలు?
వాళ్ళ బాధలలో భాగమే ఈ కోతుల బాధ. కోతుల బాధ తీరుస్తా అని చెప్పిన. మళ్ళా నెక్స్ట్ రోడ్డు కావాలన్నారు.
ఓకే.
ఆ రోడ్డు కలిసి 40 ఫీట్ల రోడ్డు వేపిస్తా.
అంటే కొంతమందికి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి వచ్చి ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవి కంటిన్యూ అయ్యేటట్టు చేస్తా.
ఇందిరమ్మ ఇల్లు అనుకో.
ఇందిరమ్మ ఇల్లుకు నేను ప్రోత్సాహం చేస్తాను.
Okay okay,
ఎవరైతే వృద్ధులుండి పెన్షన్ రానోళ్ళు ఒక 5-6 ఓటేసి గెలిపిస్తే నేను ఇప్పుడు నేను ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా ప్రతిదీ చేస్తాను. ఊరికి ఉపయోగకరంగా డెవలప్ చేసి చూపిస్తాను అని మీకు మనవి చేస్తున్నాను.
thank you sir.